ఈరోజు మనము డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ గురించి అని సార్ను అడిగి తెలుసుకున్నాం. నమస్కారం సార్, నా పేరు అల్లె ఆనంద్ సత్యనారాయణ.
నమస్కారం అండి సత్యనారాయణ గారు.
ఈరోజు మార్కెట్లో నేను ఒక ఎల్ఐసి ఏజెంట్ సార్.
మీరు ఏం చేస్తారండి? ఓకే
ఈరోజు మార్కెట్లో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో అనాతి కాలంలోనే వేలల్లో, లక్షలలో, కోట్లల్లో సంపాదించవచ్చు అని డబ్బు, తర్వాత పేదవాడు ఉన్నతుడుగా ఎదగచ్చు అని తెలియజేస్తున్నాను సార్. తెలుసుకుంటాం, మార్కెట్లో కూడా చెప్తాను. అది ఏ విధంగా సాధ్యపడుతుంది సార్, అది ఎట్లా అనేది మిమ్మల్ని అడుగుతున్నాను sir.
okay, good question Satyanarayana గారు. సో మరి నాకున్న 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ లోపల మరి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ లోపల చాలామంది ఫెయిల్ అవుతున్నారు, కొద్దిమంది సక్సెస్ అవుతున్నారు, కొద్దిమందికి అపోహ కూడా ఉంది.
Sir sir
వేల వేలు కట్టాలా, లక్షల లక్షలు వస్తాయి, మొదట జాయిన్ అయిన వాళ్ళకి వస్తాయి, మొదలు ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి వస్తాయి, లాస్ట్ వాళ్ళకు రావు అనే అపోహ ఉంది. అది శుద్ధ తప్పండి ఆనంద్ గారు.
sir
ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటే అది ఒక బ్యాడ్ నేమ్ అయిపోయింది. అంటే దాదాపు కొన్ని వందల సంవత్సరాల కింద డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ వచ్చింది. అమెరికా దేశ, పాశ్చాత్య దేశాలల్లో చాలా చాలా డెవలప్ అయిన కంట్రీస్ ఉన్నాయి చాలా.
sir
కానీ ఆ కంట్రీలలో ఎలా డెవలప్ అయింది, మన ఇండియాలో ఎందుకు కాలేదు అంటే అక్కడ 80% డెవలప్ అయింది, 20% జనాభా ఉంది. ఇక్కడ 100% లోపల 20% డెవలప్ అయింది, 80% జనాభా ఉంది.
sir
అక్కడ 20% జనాభా ఉన్న కాడ 80% డెవలప్ అయింది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ.
sir
మరి ఇక్కడ మనకు 80% జనాభా ఉండి 20% డెవలప్ అయింది అంటే దీని బీజం ఏంటంటే దాన్ని వక్రీకరించారు, దాన్ని చెడుగా చిత్రీకరించారు.
sir
అంటే విషయం ఏంటంటే చైన్ సిస్టమ్ లాగా వచ్చినాయి కొన్ని కంపెనీలు. ఇద్దరు కట్టండి, నేను డబ్బులు ఇస్తాను, గంటకి ఇస్తాను, రోజుకి ఇస్తాను, ఇలాంటి అవి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ కాదండి.
sir
అంటే అవి పేరు చెప్పుకొని అంటే కాయ చెట్టుని చూపించి కాయలు అమ్ముకునే కంపెనీలు చాలా ఉన్నాయి.
sir
but మీ అమూల్యమైన క్వశ్చన్కు నేను ఆన్సర్ ఇస్తాను. వేల వేల కంపెనీలు ఉన్నాయి. ఆ వేల వేల కంపెనీలల్లో ఏది మంచిది ఏది చెడ్డది అని షూట్ చేసుకున్న బాధ్యత మన పైన ఉంది. అంటే కంటికి కనపడేటి అని మంచివి కావు, చెప్పిన అని నిజాలు కావు. అంటే మన కళ్ళతో చూడాలి, చెవులతో వినాలి, అనుభవించినప్పుడే దాన్ని నిర్ధారణ ఏర్పడుతుంది.
sir
అంటే దీని లోపల కూడా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటే సొంత ఫ్యాక్టరీలు అయి ఉండాలి, but అదే ఓన్ మ్యానుఫ్యాక్చర్ అయ్యి ఉండాలి, వాళ్ళ యూనిట్ నుంచే కస్టమర్ చేరవేయాలి.
sir sir.
అంటే వేరే కంపెనీ నుంచి వేబుల్ వేసుకొని అమ్మి మార్కెట్లో చేసే వాళ్ళు అవి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ కాదు అది.
ఒక ఎల్ఐసి ఏజెంట్గా కొనసాగుతున్నాను, ఫుల్ టైమ్ ఏజెంట్గా. ఇప్పుడు నాకు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో నేను చేయాలన్న కోరిక ఉంది. అంటే నేను ఎంతో కొంత డబ్బు సంపాదించి నేను కూడా లక్షాధికారి, కోటీశ్వరుని కావాలనుకుంటున్నాను. మేము చేసే సమయం ఉందా? మాకున్న సమయం తక్కువ. నా వయసు కూడా 50 దాటింది. నేను చేయొచ్చా?
సూపర్ ఆనంద్ గారు, మీరు వేసిన క్వశ్చన్ అది మీ వరకు అనుకుంటున్నారు.
సార్
బట్ ఈ డైరెక్ట్ సెల్లింగ్ బాగుండాలి, ప్రొడక్ట్ బాగుండాలి, మేనేజ్మెంట్ బాగుండాలి, మీకు మోస్ట్ ఇంపార్టెంట్ అది ప్రజలకు ఉపయోగపడేది అయి ఉండాలి. 80% జనాలు యాక్సెప్ట్ చేయాలి. బట్ మీకు ఎవరైతే గైడ్ చేస్తున్నారో మీ మెంటర్, అంటే ఇప్పుడు కౌరవులు 100 మంది ఉన్నారు, కృష్ణ పాండవులు 5 ఉన్నారు. ఈ 5గురు వెనుక కృష్ణుడు ఉన్నాడు కదా, మీకు కూడా మెంటల్గా ఎవరైతే యాక్టివ్ పర్సన్ ఉంటారో వాళ్ళ గైడెన్స్లో ఉంటే గ్యారంటీ మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.
ఇది ఎలా సాధ్యమవుతుంది సార్? నాకేమో నమ్మడానికి ఆవశ్యకత లేనట్టుగా ఉంది. ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది సార్? నేనేమైనా డబ్బు లక్షలలో సంపాదించా సార్?
ఓకే, సూపర్ ఆనంద్ గారు, మీరు వేసిన క్వశ్చన్ అది నీ మనసు లోపల నుంచి వచ్చింది, గుండె లోతు నుంచి వచ్చింది.
అవును అవును సార్.
బట్ విషయం ఏంటంటే, మీ ఇంట్లో ఒక సీలింగ్ ఫ్యాన్ కానీ ఏదైనా ఫ్యాన్ ఉందనుకోండి, అది ఫిట్ చేసింది ఉంటుందా, ఫిట్ చేయింది ఉంటుందా?
సార్ చేసింది
చేసింది ఉంటుంది. అది ఇట్లా ఊసి పడతాను కూడా మీరు ఉండగలుగుతారా?
ఉండలేదు
ఉండలేరు. అంటే ఫస్ట్ మీపై మీకు బిలీఫ్, నమ్మకం ఉండాలి.
సార్.
ఫస్ట్ మీపై మీకు నమ్మకం ఉండాలి. The same time ఇక్కడ కోట్లలో వేలలో లక్షలలో వస్తుంది అంటున్నారు, ఎలా వస్తుంది అనేది ఇక్కడ టైం లివరేజ్ ఇన్కమ్ 369 ఫార్ములా అంటారు దీన్ని.
అవును సార్.
ఈ 369 ఫార్ములా అంటే టైం లివరేజ్ ఇన్కమ్. అంటే మీరు ఒక మామిడి మొక్కను, మీ వయసు ఎంత అన్నారు ఇప్పుడు?
50 దాటి
50 సంవత్సరాలు. అంటే సుమారు 50 సంవత్సరాలు అంటే రోజుకు 8 గంటలు అంటే 50 సంవత్సరాలకు సుమారు 10,44,000 గంటలు. ఓకేనా? 10,44,000 గంటలు సమయాన్ని వృధా చేసుకున్నారు.
సార్.
ఆ సమయాన్ని తిరిగి పొందే అవకాశం ఉంది. అంటే సమయం తిరిగి పొందాలని వయసును తిరిగి తెచ్చుకోలేవు, బట్ ఆ సమయం లోపల కోల్పోయిన ధనాన్ని నువ్వు సంపాదించుకునే అవకాశం ఉంది.
అవును సార్.
అంటే మీరు అది ఎలా అంటారని అనొచ్చు, అనలేకపోతున్నారు.
అవును సార్. అది ఏ విధంగా నేను తెచ్చుకోగలుగుతాను చెప్పండి.
ఓకే, అంటే ఒక మామిడి మొక్కను మనం భూమిలో పెట్టినప్పుడు అది ఒక 3-4 ఇయర్స్ వరకు మనకు అది ఫలాలను ఇవ్వలేదు.
అవును
బట్ దాన్ని మనం నిత్యం దాన్ని సేవ చేస్తూ ఉంటాం, వాటర్ పోస్తాం, దానికి ఏదైతే ఉంటుందో మెకానిక్ చేస్తూ ఉంటాం, అంటే పురుగు పట్టకుండా దానికి పోషణ చేస్తూ ఉంటాం.
అవును. రక్షకుడు సార్.
ఆ తర్వాత చిన్నప్పుడు కంచె కడతాం దానికి.
అవును సార్.
ఆ కంచె కట్టిన తర్వాత మేకలు మేయకుండా, ఆ తర్వాత పళ్ళు వస్తాయి.
అవును
అంటే ఇక్కడ విషయం ఏంటంటే 3 ఇయర్స్ నిలబడినట్టయితే నీవు కోటీశ్వరుని కాదు, ఒక ధీరుభాయి అంబానీ లాగా తయారు కావచ్చు. అంటే డైరెక్ట్ సెల్లింగ్ ఉన్న గొప్పతనం అది. బట్ కొద్దిమంది షార్ట్ టర్మ్లో లక్షలు వేలు వస్తాయని వస్తారు, నడమల డ్రాప్ అయిపోతారు.
సార్
అంటే వాళ్ళకి బిలీఫ్, నమ్మకం లేక. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డైరెక్ట్ సెల్లింగ్లో ఉండాలంటే ఏ యాటిట్యూడ్ ఉండాలి, బిలీఫ్ ఉండాలి, తీసుకొచ్చిన వ్యక్తిపై అపారమైన నమ్మకం ఉండాలి.
sir sir sir
అంటే మీరు ఒక రిమోట్ లాగా ఉన్నారు. అంటే మీరు ఎవరైతే మీరు మెంటర్ సూట్ చేసుకుంటారో వాళ్ళ మనసే నీదై ఉండాలి, అది ప్రజలకు ఉపయోగపడే రీతిలో ఉండాలి.
sir sir. అవును సార్.
అంటే 80% పీపుల్ యాక్సెప్ట్ చేసే ప్రొడక్ట్ ఏదైనా సరే మీరు సక్సెస్ అవకాశం ఉంది డైరెక్ట్ సెల్లింగ్లో.
సార్
ఈ కంపెనీ ఆ కంపెనీ అని చెప్పట్లేదు, మీ ఇష్టం వచ్చిన కంపెనీ లేండి, బట్ 10 మందికి ఉపయోగపడి ఉండాలి, గవర్నమెంట్ లీగలైజ్ అయ్యి ఉండాలి, ప్లస్ మీకు లైఫ్ టైం ఇన్కమ్ వచ్చే విధంగా ఉండాలి. అంటే మీరు స్టడీ చేయాలి. అంటే మీరు ఏదైతే కంపెనీలో చేయాలనుకుంటున్నారో చేయండి. ఒకవేళ నీకు ఏ కంపెనీ మీకు నాకు తెలియదు అనుకుంటే నన్ను అప్రోచ్ కండి, నేను డైరెక్ట్ చెప్తాను.
సార్ మీరు ఇన్ని చెప్పినా నాకెంతో ఏదో కొంచెం మనసులో ఇది ఎలా సాధ్యమేనా, అసలు సాధ్యపడిద్దా, నేనేమైనా డబ్బు అంతా సంపాదించగలుగుతానా అనే నమ్మకం నాకు ఇంకా పూర్తిగా విశ్వాసం కావడం లేదు సార్.
<laughs> సూపర్
దాని గురించి కొంచెం వివరణతో చెప్పండి sir.
సూపర్ ఆనంద్ గారు, మీరు వేసిన క్వశ్చన్ మీ లోపల ఉన్న రగులుతున్న కోరికను బట్టి చూస్తే నాకు అర్థమవుతుంది.
Sir sir
అంటే ఇక్కడైతే మీరు ఎవరైతే మీరు చెప్పాలనుకుంటున్నారో ఏదైనా నువ్వు చేయాలనుకున్నా నీ ఇతరులకు చెప్పకుండా చేస్తే సక్సెస్ అవుతావు.
sir
అంటే మీరు ఇప్పుడు నేను చెప్పినా కానీ బయటకు వెళ్ళి నీ ఫ్రెండ్స్కో, నైబర్స్కో, రిలేటివ్కో, మీ ఇంట్లో వాళ్ళకో ఎవరికో చెప్తూ ఉంటావు.
sir
అంటే నీ 50 సంవత్సరాల జీవితంలో ఫెయిల్ అయిన సంఘటనలు ఉంటే నిన్ను నమ్మలేకపోతారు వాళ్ళు.
sir. అవును
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను గుంజడానికి ప్రయత్నిస్తారు.
అవును సార్.
బట్ అంటే నీకు ఎంకరేజ్ అంటే ఉండదు.
అవును
నీవు సక్సెస్ అయినాక వాళ్ళు వచ్చేవాళ్ళు. అంటే నీవు ఎన్ని రోజులు అన్ని రోజులు సైలెంట్గా ఉంటే నువ్వు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.
సార్.
అంటే నువ్వు చేస్తున్న పనిని నీ మెంటర్కు తప్ప నీకు తప్ప ఇంకెవరికి తెలిసే అవకాశం లేదు. అట్లా ఉన్నప్పుడే దీంట్లో సక్సెస్ అవుతావు. ఎందుకు సార్ నా వాళ్ళు నా ఫ్రెండ్స్ని తీసుకురావచ్చు కదా దీంట్లో అంటే తప్పు. నీ ఫ్రెండ్స్ నీ మేలు కోరరు అంటే వాళ్ళు తప్పు కాదు. అంటే ఇదివరకు మీరు ఫెయిల్యూర్ అయి ఉన్నారు, 50 years జరిగిపోయింది. బట్ అందులో ఇంట్లో పోయి చేతులు కాళ్ళు కాల్చుకున్నారు కాబట్టి ఇప్పుడు మీరు చెప్తే నమ్మే రీతిలో లేరు. కాబట్టి మీరు సైలెంట్ ఉండి చెవులలో దూదులు పెట్టుకుంటే జస్ట్ 3 years లోపల అపార కుబేరులు అవుతారండి మీరు.
మీరు చెప్పింది ఇంతవరకు నేను మీరు చెప్పినటువంటి విషయాలను ఇప్పుడు నేను విన్నాను కదా, నాకు నిజంగా ఎంతో కొంత నమ్మకం కలిగింది సార్. మీరు అన్నట్టు ప్రతి ప్రోడక్ట్ కూడా క్వాలిటీ బాగుండాలనే విషయంలో అన్ని విషయాలు చాలా బాగా మీరు వివరించింది సార్. నేను ఇది ఇప్పుడు సాధ్యమా అనుకుంటా, సాధ్యమే అని చెప్తున్నారు మీరు. అది ఏం కంపెనీ, ఎలా ఉంటుంది సార్, నేను ఎలా పని చేయాలి, ఏం చేయాలి
ఓకే ఆనంద్ గారు, మీరు ఎలా కంపెనీ అంటే మనము ఏ కంపెనీ అయినా కానీ అట్టడుగు స్థాయి వాళ్ళకు ఉపయోగపడి ఉండాలి.
సార్?
బట్ కంపెనీ బేసిడ్ అయి ఉండాలి.
Sir
but దానికి గవర్నమెంట్ సర్టిఫైడ్ అయి ఉండాలి.
sir
but దానికి మీరు రెగ్యులర్ ప్రొడక్ట్ కంపెనీ ఎంచుకుంటే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. రెగ్యులర్ అంటే నిత్యావసర వస్తువులు ఆ ఫస్ట్ కన్జ్యూమర్ గుడ్ ఆ కంపెనీలో అయితే ఉంటే మీరు బాగుంటుంది. హెల్త్ సెక్టార్ అంటే ఇంతకుముందు మనకు వెల్నెస్ ఇండస్ట్రీ వచ్చింది. ఇప్పుడు ఇంతకుముందు ఏమొచ్చింది? రియల్ ఎస్టేట్ భూమి వచ్చింది. ఆ రియల్ ఎస్టేట్ భూమిలో అప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు.
sir
అంతకుముందు ఏమొచ్చింది? ఎలక్ట్రానిక్ భూమి వచ్చింది. ఎలక్ట్రికల్ వస్తువులు అమ్మినవాడు కోటీశ్వరుడు అయ్యారు. ఇప్పుడు ఎలక్ట్రికల్ వస్తువులు అమ్మచ్చా? సిటీలో షాప్ పెట్టుకుంటే నడుతుందా? నడది. పిన్ రోలు పెట్టుకుంటే నడుతుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ భూమి అప్పుడు వచ్చింది, రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళు ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఉందా?
లేదు,
లేదు. మరి కరోనా వచ్చిన సంది మనకి ఏం ప్రాబ్లం వచ్చింది?
ఆరోగ్యం.
ఆరోగ్యం మీద ఎవరు అంటే వెల్నెస్ అంటే హెల్త్ పరంగా 2050 వరకు వెల్నెస్ ఇండస్ట్రీలో సక్సెస్ అవకాశం ఉంది. అది WHO certified AYUSH department వాళ్ళ కంపెనీలో అయితే మీరు సెలెక్ట్ చేసుకుంటే గ్యారంటీ 100% 2050 వరకు మీరు మా కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంది. ఆ కంపెనీ కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఆ కంపెనీ కూడా మీకు ఇంకా క్లారిటీ తెలియకుంటే నన్ను డైరెక్ట్ కాల్ చేసి సంప్రదించవచ్చు.
Okay sir, okay, thank you sir, thank you.
Okay, thank you.
మీరు చెప్పిన ఎన్నో విషయాలు మాకు మరి మా మిత్రులకు కానీ మా బంధువులకు కానీ అందరికీ కూడా ఉపయోగపడతాయని, వారు వారు ఏదైనా చేయాలనుకుంటే మిమ్మల్ని
మీ సక్సెస్ నేను ఆచరిస్తానండి. మీరు నెగిటివ్ ఏ ప్రాబ్లం ఉన్నా నాకు చెప్పండి, పాజిటివ్ ఏదైనా ఇతరులకు చెప్పండి, మీ సక్సెస్ అప్పుడే ఉంటుంది. కానీ ఇతరులకు మీరు చెప్పిండి అనుకోండి, మీరు ఫెయిల్యూర్ అవుతారు.
ఈరోజు సార్ ద్వారా మేము అడిగినటువంటి ప్రశ్నల ద్వారా మీరు మంచి సందేహాలు నేను అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కటి సమాధానాలు ఇచ్చారు సార్. మా సందేహాలు మొత్తం నివృత్తి అయినాయి. ఇంకేమైనా సందేహాలు ఉంటే, ఏమైనా ప్రశ్నలు ఉంటే మిమ్మల్ని మేము ఫోన్ చేసి అడిగి తెలుసుకుంటాం సార్. చాలా చక్కటి విషయాలు మాకు తెలియజేశారు.
ఆనంద్ గారు, మీరు ఎనీ టైం మాకు సంప్రదించవచ్చు. మీ సక్సెస్ని మేము కోరుకుంటాము. నా కోరిక ఏంటంటే ఒక ప్రముఖ కంపెనీలో, నేను కంపెనీ పేరు చెప్పట్లేదు, ఒక ప్రముఖ కంపెనీలో ఒక చైర్మన్ అనే స్థాయిలో ఉన్న, ప్రముఖ కంపెనీలో ఒక చైర్మన్ అనే స్థాయిలో ఉన్నాను. డైరెక్ట్ సెల్లింగ్లో ఒక 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది. బట్ నా ఎక్స్పీరియన్స్ ముఖ్యం కాదు, మీలను సక్సెస్ చేయించినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్కు విలువ ఉంటుంది. బట్ పేదవాడు పేదవాడుగా ఉండద్దన్న ఉద్దేశంతోనే నేను మీ ముందుకు వచ్చాను. బట్ మీరు తప్పకుండా ఎనీ క్వశ్చన్స్ ఏదైనా కానీ మన కింద ఇచ్చిన స్కూల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి. మీరు సక్సెస్ కావడానికి మీరు ఏ కంపెనీలో పనిచేయాలనుకున్నా కానీ నాకు కాంటాక్ట్ కండి, తప్పకుండా మీకు సలహాలు సూచనలు ఇస్తాను. అవసరమైతే మీకు మెంటర్గా కోచ్గా ఉంటాను. Okay, thank you, thank you, thank you.
Thank you sir, thank you, thank you. ధన్యవాదాలు సార్.
మాకు మీ విలువైన సమయాన్ని కేటాయించి మా ప్రశ్నలకు జవాబులు ఇచ్చినందుకు చాలా సంతోషం.
Thank you.
జై హింద్, జై భారత్.